Welcome to A nine T V. A P deputy C M Janasena party అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఆ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలులోని డిఆర్ఆర్ఎం స్కూల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎక్కువసార్లు రక్తదానం చేసిన వారిని ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావులు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, నాగిశెట్టి బ్రహ్మయ్య, మలగా రమేష్, యోగయ్య యాదవ్తో పాటు పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పక్కరా, నువ్వు పక్కరా.
చూడు ఎంతమంది ఉందో ఒంగోలు ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి. ఎవరు ఎవరంటే ఒంగోలు మీడియా. ఏడు దళపతి రెడ్డి ఉన్నాడు.
నాకు కొంచెం వెనకరా నాన్న.
Madam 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 sir sir Yogaiah గారు, యోగయ్య గారు, సార్ ఎంపీ గారు, సార్ ఎంపీ గారు, అన్నా వెంకట్రావు అన్న, ఎంపీ గారు రమ్మనబ్బా.
అన్నా మీరు ఎంపీ ఎంపీ గారు
సార్, ఎంపీ గారు, ఎంపీ గారు కనబట్టలేదు.
అన్నా వెనక జరగాలి.
ఎంపీ గారు కనబట్టలేదు.
సుబ్బయ్య వెనక పక్క.
సార్ ఎంపీ గారు, సార్ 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 ఎంపీ గారు
ఆ ఒక్క ఒక్క ఫోటో ఇవ్వండి పెద్దాయన ప్లీజ్. అటు ఇద్దరు పట్టుకోండి.
సార్ నీళ్ళు అన్న, నీళ్ళు అన్న, వాటర్ can sir.
ఎంపీ గారు, ఎంపీ గారు వాటర్ కొద్దిగా
M L A గారు can sir, can.
అన్నా అన్నకి అన్న ఒక్క నిమిషం. Thank you.
వారే
Sir sir
మీరు పక్క రండి, మీరు ఇటు వెనక జరుగు.
ఆ డబ్బా కూడా వాళ్ళకి ఇచ్చాను.
ఈయనేంది వెనక్కి రమ్మన్నా?
నరసింహరావు, నరసింహరావు తొమ్మిదో డివిజన్.
జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాలు, అదేవిధంగా మొక్కనాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు ఐదు సార్లు పార్లమెంట్ గెలిచిన ఎంపీ మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు శాసనసభ్యులు, ఒంగోలులో చరిత్ర సృష్టించిన అత్యధిక మెజార్టీతో గెలిచిన.
భూపతి రమేష్, జొన్నా వెంకట్.